ఢిల్లీలోని ఓ పాఠశాలకు వెళ్లిన మోడీ విద్యార్థులతో మోదీ రాఖీ వేడుకలు. ఢిల్లీలోని ఓ పాఠశాలకు వెళ్లిన మోడీ విద్యార్థులతో మోదీ రాఖీ వేడుకలు. రుణమాఫీ కాలేదని నిరసనకు దిగిన రైతులను అరెస్ట్ చేస్తారా? ఎక్స్ వేదికగా హరీశ్ రావు పోస్ట్. కైలాసపట్నం అనాథ పాఠశాలలో ఫుడ్ పాయిజన్, నలుగురు విద్యార్థుల మృతి, నలుగురు పరిస్థితి విషమం. చనిపోయిన రైతులకు కూడా రుణమాఫీ చేయాలి, బండి సంజయ్ డిమాండ్. దేశవ్యాప్తంగా రక్షాబంధన్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. సోదరీమణులు తమ సోదరులకు రాఖీలు కట్టి ఆశీర్వదిస్తున్నారు. ప్రధాని మోదీ సైతం వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారు. ఇవాళ ఉదయాన్నే ఢిల్లీలోని ఓ పాఠశాలకు వెళ్లిన మోడీ విద్యార్థులతో ముచ్చటించారు. వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. అనంతరం చిన్నారులంతా ఒక్కొక్కరిగా వచ్చి మోడీ చేతికి రాఖీలు కట్టారు. సందర్భానుసారం విభిన్న వేషధారణతో ఆకట్టుకునే మోడీ రాఖీ పండుగకు కూడా తన ప్రత్యేకతను చాటుకున్నారు. మోడీ ధరించిన దుస్తులు నెటిజన్లను అమితంగా ఆకట్టుకున్నాయి. ఆయన ఇవాళ తెల్లటి కుర్తా, లేత ఆకుపచ్చ జాకెట్ ధరించి ఉన్నారు. రుణమాఫీ కాలేదని నిరసనకు దిగిన రైతులను అరెస్ట్ చేస్తారా అని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్నించారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఆదిలాబాద్ జిల్లాలో రైతుల అరెస్ట్ హేయమైన చర్య అని విమర్శించారు. ప్రజాపాలన అంటూ అప్రజాస్వామిక విధానాలు పాటిస్తారా అని నిలదీశారు. శాంతియుతంగా నిరసన తెలుపుతున్న వారిని అరెస్ట్ చేస్తున్నారు. రైతుల రుణమాఫీ కాలేదని కలెక్టరేట్లు, బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. ఏం చేయాలో తెలియక చివరకు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు. రైతు బంధు రాక, రుణమాఫీ కాక అన్నదాత ఆవేదనలు ఉన్నాడు. వాళ్ళు పొలం పనులు చేసుకోవాలా, రుణమాఫీ కోసం తిరగాల? అరెస్టైన రైతులకు మా పార్టీ అండగా నిలుస్తుంది అని హరీష్ రావు తెలిపారు. అనకాపల్లి జిల్లాలోని కోటవురట్ల మండలం కైలాసపట్నంలో విషాద ఘటన చోటు చేసుకుంది. స్థానికంగా ఉన్న ఓ అనాథ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయింది. ఆ స్కూల్లో చదువుతున్న స్టూడెంట్స్ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. పాఠశాలలో మొత్తం ఎనభై ఆరు మంది విద్యార్థులు ఉండగా వారిలో ఇరవై ఏడు మంది నిన్న ఉదయం అనారోగ్యానికి గురయ్యారు. వారు వాంతులు, విరేచనాలు కావడంతో సిబ్బంది హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఇక తీవ్ర అస్వస్థతకు గురైన స్టూడెంట్స్లో ఏడుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు డాక్టర్లు వెల్లడించారు. కాగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిలో నలుగురు మరణించగా మరో నలుగురు పరిస్థితి విషమంగా మారింది. ఈ విషయం అధికారుల దృష్టికి వెళ్లడంతో డిప్యూటీ డీఈఓ ఎంక్వైరీకి ఆదేశాలు జారీ చేశారు. చనిపోయిన రైతులకు కూడా రుణమాఫీ చేయాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ డిమాండ్ చేశారు. కరీంనగర్లో బండి సంజయ్ మాట్లాడుతూ రుణమాఫీ పూర్తిగా చేస్తారా చేయరా చెప్పండి అని ప్రశ్నించారు. ఇటీవల చనిపోయిన రైతులకు కూడా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. నలభై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తా అన్నారు. ఇంతవరకు చేయలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని అన్నారు. ముఖ్యమంత్రి పదవి కోసం చాలామంది కలలు కంటున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. కుటుంబ పార్టీ అవినీతి పార్టీని మేము చేర్చుకోమన్నారు. కేసీఆర్ను కాంగ్రెస్ పార్టీ జైల్లో పెట్టాలి, కానీ ఇంతవరకు పెట్టలేదన్నారు. విలీనం అంటూ కేటీఆర్ మాట్లాడుతున్నారు. అప్పట్లో కాంగ్రెస్లో బీఆర్ఎస్ని విలీనం చేస్తా అని మాట తప్పాడన్నారు. కేటీఆర్ బతుకు ఎటూ కాకుండా పోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
రుణమాఫీ జరిగిందా జరగలేదనేది మీరే సాక్ష్యం.
మన సిరిసిల్ల నియోజకవర్గంలో ఉంటాం. సిరిసిల్ల నియోజకవర్గంలో ఎంతమందికి రుణమాఫీ జరిగింది, ఎంతమంది రైతులు రుణాలు తీసుకున్నారు, ఎంతమందికి ఏ స్థాయిలో మాఫీ అయిందో ప్రభుత్వం దగ్గర కనీసం ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎస్ఎల్బిసి లెక్క ప్రకారము, స్టేట్ బ్యాంక్ వాళ్ళ మన బ్యాంకు అధికారుల లెక్క ప్రకారము
ఇటు
ఎన్ని లక్షల మంది రుణాలు తీసుకున్నారు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? సోనియా గాంధీ పుట్టినరోజు వరకు నలభై వేల కోట్ల రూపాయలు మేము రుణమాఫీ చేస్తామని చెప్పన్నారు ఎవరు? కాంగ్రెస్ పార్టీ. శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు కేటాయించారు? ఇరవై ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంత? పదహారు వేల కోట్ల రూపాయలు. అంటే చిత్తశుద్ధి వాళ్ళ ఒకటి ఎంత ఉందో దీని ద్వారా అర్థమవుతున్నది. బ్యాంకు లెక్కలు ఒక రకంగా ఉంటుంది, నువ్వు చెప్పే రకం లెక్క ఒక రకంగా ఉంటుంది. కాబట్టి రైతులకు కావాల్సింది ఏంది? క్లియరెన్స్ సర్టిఫికేట్ కావాలి. బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అంటే చేస్తా అంటారు కావచ్చు, చేస్తారు కావచ్చు అని చెప్పేసి ఆ మూర్ఖుల మాటలు విని వాళ్ళ రైతులు రుణాలు కట్టలేక వడ్డీకి వడ్డై వాళ్ళ మిత్తికి మిత్తై వాళ్ళ అప్పులపాలైపోయారు. ఈ దగాకోరు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక వీళ్ళు చేశారు, వీళ్ళు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అంటే వీళ్ళు చేస్తారు కావచ్చు అని చెప్పి మళ్ళీ మళ్ళీ అదే పరిస్థితి. పైసలు అట్లా ఉంటున్నాయి, అసలు పైసలకు వడ్డీ పెరుగుతున్నది. ఇక్కడ రైతులకు కావాల్సింది మీరు రెండు లక్షలు రుణమాఫీ చేస్తారా, లక్షల రుణమాఫీ చేస్తారా? ఒక లక్ష అంటారు, ఇంకోటి రెండు లక్షలు అంటారు, ఇంకోటి మూడు లక్షలు అంటారు. ఇది కాదు, వాళ్ళకు బ్యాంకులో ఉన్న అప్పు తీర్చాలి, క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇప్పించాలి.
భక్తమాసల విజ్ఞప్తి.
ఇది నిజంగా తీసుకుంటేనే ఇలా మీ పట్ల, మీకు రైతుల పట్ల చిత్తశుద్ధి ఉందనే విషయం బయట బయటకు అర్థమవుతుంది.
ప్రధాన హోమగుండంలో యజ్ఞం మీద కూర్చుని దంపతులు వేస్తున్నారు. పక్కకున్న హోమగుండంలో ఇతర భక్తు తీసుకున్న భక్తులు హోమగుండంలో పేపర్లు కాగితాలు ఇప్పేయండి.
ఇలా యాభై వేలు లక్షల రుణమాఫీ చేస్తే రేపు వాళ్ళు కనీసము లోన్ తీసుకునే అవకాశం ఉండదు, ఇంటికా, పిల్లల పెళ్లికా, పిల్లల చదువులకా రుణాలు తీసుకునే అవకాశం లేదు.
ప్రధాన హోమగుండంలో యజ్ఞ దంపతులు మాత్రం వేస్తారు. యజ్ఞ దంపతులు కాని వాళ్ళు, బయట ఉన్న వాళ్ళు ఈ బయట ఎనిమిది గుండాలను ఎనిమిది గుండాలు వేసుకోవచ్చు.
కాబట్టి ఈ విషయంలో స్పష్టం చేయాలి. రైతుల రుణమాఫీ అనేది ఇప్పటికి డెబ్బై శాతం మందికి రుణమాఫీ జరగలేదు.
ఆసక్తి ఉన్న భక్తులు పేపర్లు కాగితాలు ఇప్పేయండి. గేటు దగ్గర అమ్ముతున్నారు.
ఇదంతా ఫేక్.
ప్రధాన హోమగుండంలో యజ్ఞం మీద కూర్చుని దంపతులు వేస్తారు.
ఇదంతా కూడా ఇలా ఆరు గ్యారెంటీల విషయంలో కాంగ్రెస్ పార్టీ దోపుచ్చులాడుతున్నది.
ఈ చుట్టూ ఎనిమిది ఉన్నాయి, ఎనిమిది ఎనిమిది గుండాల్లో ప్రతి ఒక్క భక్తులు మీరు వచ్చి మీ సామాగ్రి, మీ పూర్ణకున్న సామాగ్రి వేయగలరని.
రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను ఇవ్వలేదు, తులం బంగారం ఇస్తాను ఇవ్వలేదు, స్కూటీ ఇస్తాను ఇవ్వలేదు, నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పి ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తా ఇస్తా అన్నారు. వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తా అనేది పన్నెండు వేల మందికి, పన్నెండు వేల ఉద్యోగాల కోసమే. మరి ఎక్కడి నుంచి ఉద్యోగాలు ఇచ్చారు? ఏ దేశంలో ఉద్యోగాలు ఇస్తున్నారు వీళ్ళు? ఉద్యోగస్తుల విషయంలో అదే పరిస్థితి. కాబట్టి ఈ విషయంలో ప్రజలకు వాస్తవాలు తెలుసు. ఏదో వాళ్ళు అద్దాల మేడలో కూర్చొని మేమంతా మంచి చేసుకున్నాం, మాకంతా మంచి జరుగుతున్నది, మా మాయ మాటలు ప్రజలు నమ్ముతున్నారంటే ప్రజలు అంత అమాయకులు కాదు, రైతులు ఇబ్బందులు ఉన్నారు. భరోసా ఇస్తానియలేదు, బోనస్ ఇస్తానియలేదు, ఏమి ఇవ్వకుండా తూతు మంత్రం చేస్తే దాన్ని ప్రజలు నమ్మే స్థితిలో విషయాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నారు.
ఇలా వీళ్ళు వీళ్ళు వాళ్ళిద్దరూ సమాన బాధ్యత వహించాలి.
కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ సమాన బాధ్యత వహించాలి. రైతులను మోసం చేయడంలో ఒకరు మించి ఒకరున్నారు. రైతులను అమాయకులుగా భావిస్తున్నారు వీళ్ళు. రైతులు అమాయకులు కాదు, వాళ్ళు పుట్టడు దుఃఖంలో ఉన్నారు, వాళ్ళు వాళ్ళ అప్పులో ఉన్నారు, ఆపదలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. వాళ్ళకు భరోసా కల్పించడంతో పాటు వాళ్ళలో వాళ్లకు ఇస్తాను ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తూనే రైతులు రెండు పార్టీలను గుర్తిస్తారు. రెండు పార్టీలు కూడా మోసపూరితమైన విధానాల వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు.
చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.